బుగ్గన రాజిరెడ్డి అన్నయ్య నాయకత్వం. జై జై బుగ్గన! అమర్ రహే వైయస్సార్! జోహార్ వైయస్సార్! జనరంజక పాలకుడు జోహార్ వైయస్సార్! బుగ్గన నాయకత్వం! బుగ్గన నాయకత్వం!
సర్పంచ్ మాట్లాడండి.
ఈ రోజు వైయస్సార్ మరణించిన రోజు కాబట్టి ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రానికల్లా దుఃఖమైన రోజు. ఈ రోజు ఆయన చేసిన పాలన, ముఖ్యమంత్రి ఉండి ఫస్ట్ పేదలకు కార్పొరేట్ వైద్యం అందాలా అని 108, 104 తెచ్చి మన ఆంధ్రప్రదేశే కాకుండా మన ఇండియా లెవెల్లో ఆదర్శవంతుడైన వైయస్సార్ గారు ఈరోజు మరణించడం జరిగింది కాబట్టి అందరికీ దుఃఖమైన రోజు. అదే కాక ఆరోగ్యశ్రీయే కాకుండా రైతులకు ఉచిత విద్యుత్తు, అదే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసి బాగా ప్రజల హృదయాల్లో నిలిచిన వ్యక్తి కాబట్టి ఆయన ఈరోజు మనం అందరూ స్మరించుకుంటూ వైయస్సార్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం ఇక్కడ వచ్చి పూలమాల వేసి ఆయనకు నివాళులర్పించడం జరిగింది. కాబట్టి అందరము ఈరోజు సంతోషంగా కాకుండా దుఃఖంతో ఈరోజు బాధతో ఉన్నాం కాబట్టి ఈరోజు.